మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించి ఆర్టీసీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు ఆర్టీసీ కార్పొరేషన్ని ప్రభుత్వ రంగంలో విలీనం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి బస్ భవన్ దాకా కవాతు చేస్తామంటున్నారు, సమ్మె పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో సమ్మె జరిగే పరిస్థితి కనపడతా ఉంది. గత ప్రభుత్వంలో 10 ఏళ్లుగా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని, ఉన్న సమస్యల్ని ఆర్టీసీ కార్మికులను ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనకు తెలుస్తూ ఉంది. సో ఆర్టీసీకి సంబంధించినటువంటి పలు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి TGSRTC JAC chairman Eduru Venkanna, co chairman K Hanumanthu Mudiraj, vice chairman M Thomas Reddy కొన్ని అంశాలతో కూడినటువంటి వినతి పత్రాన్ని 2018, 2023 సాధారణ ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన సందర్భాన్ని మనం చూసాం. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. యూనియన్లను పునరుద్ధరిస్తామని, ఆర్టీసీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, కొత్త బస్సులు కొంటామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అవేవి చేయకుండా, అమలు చేయకుండా చేతులు దులుపుకొని కూర్చున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చిన హామీల్లో ఆర్టీసీని ప్రభుత్వంలో మెర్జ్ చేస్తాం, విలీనం చేస్తున్నటువంటి చెప్పినటువంటి మాటలు 18 నెలలు కలుస్తున్నా కూడా విలీనం చేయకపోగా జాప్యం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా టీజీఎస్ఆర్టీసీలో అంటే తెలంగాణ రోడ్డు రవాణా సంస్థకు సంబంధించి ప్రస్తుతం యూనియన్ లేకపోవటం, ఎంటీడబ్ల్యూ యాక్ట్ అమల్లో చేయకుండా రోజుకు 16 గంటలు వరకు చట్ట వ్యతిరేకంగా డ్యూటీలు చేయిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. కార్మికుల్ని గుల్లగుల్ల చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎంటీడబ్ల్యూ యాక్ట్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. 2021, 2025 వేతన సవరణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని కార్మిక వర్గం, ఆర్టీసీ కార్మిక వర్గం డిమాండ్ చేస్తూ ఉంది. దాంతో పాటుగా పెంచిన పని భారాలను తగ్గించాలని చెప్పేసి ఖాళీగా ఆర్టీసీలో ఖాళీగా ఉన్న పోస్టులు ఏదైతే ఉన్నాయో డ్రైవరు, కండక్టరు, మెకానికల్ వివిధ విభాగాల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఆర్టీసీ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. బ్రెడ్ విన్నర్ స్కీమ్లో ఉద్యోగం పొందిన వారికి 3 సంవత్సరాల కాంట్రాక్ట్ పీరియడ్ని తీసివేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ వినపడతా ఉంది. ఇక సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని చెప్పేసి, మహిళా సిబ్బందికి వారికి అవసరమైన సదుపాయాలు కల్పించాలని చెప్పేసి, రిక్రూట్మెంట్ లేకపోవడంతో రావాల్సిన సమయానికి ప్రమోషన్ రావడం లేదని, దీంతో కొంతమంది రిటైర్డ్ అయ్యే వరకు కూడా అదే పోస్టులో కొనసాగుతున్నారు కాబట్టి దాన్ని స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం, గ్యారేజ్ మెకానికల్ అసిస్టెంట్లను కూడా ఇచ్చిన పని భారాలను తగ్గించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రధాన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి యూనియన్లన్నీ డిమాండ్ చేస్తానే కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, సూపర్వైజర్లు, మహిళా సిబ్బంది, గ్యారేజ్ సిబ్బంది అద్దె బస్సు డ్రైవర్లతో సమ్మెలో పాల్గొంటారని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆర్టీసీ యూనియన్లు డిమాండ్ హెచ్చరిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి, రవాణా శాఖ మంత్రి ఆర్టీసీ కార్మిక సంఘాలతో చర్చ చేసి మెర్జ్ చేయాల్సిన అవసరం, ఆర్టీసీ యూనియన్, ఆర్టీసీ కార్పొరేషన్ని మెర్జ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నదనేది మనకు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి యూనియన్ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆర్టీసీకి సంబంధించి పరిష్కారం చేయాల్సినటువంటి సమస్యలు కొన్నైనా చేయొచ్చు అనేది ముఖ్యంగా ఆర్టీసీ కార్మికుల సమస్య పరిష్కారం ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తున్నప్పటికీ కూడా ఎంత మట్టుకున్నది అనేది మనం చూడాలి. మంత్రి పొన్నం ప్రభాకర్ మేము ఆర్టీసీ సంఘాలతో సోమవారం నుంచి చర్చలు జరుపుతామని అంటున్నారు. సో చర్చలు జరిపి పరిష్కారం చేస్తే మంచిదే, లేకపోతే ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో యూనియన్లు సమ్మెకు పోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా కార్మికుల సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి సమస్య పరిష్కారం దిశగా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఇది 10 ఏళ్ల బట్టి ఇదే పరిస్థితి కనపడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో ఆర్టీసీ సమస్యలు వినడానికి మా ముఖ్యమంత్రి కార్యాలయం తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయంటున్నారు. ఆర్టీసీ సంస్థ పరిరక్షణ, కార్మిక సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యం ఆర్టీసీ పెద్దపీట వేస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఉంటుంది. సో రెండు వర్గాలు కలిసి కూర్చొని చర్చించుకుంటే బాగుంటుంది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కొన్ని ఏదైతే ఉందో నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ పరిష్కారం చేయొచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల ఆదాయం వస్తే నడుస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రానికి ప్రస్తుతం 18,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఇందులో సుమారుగా 6,500 కోట్లు ఇది వడ్డీలకే పోతుంది. మనకి వచ్చినటువంటి వివిధ రూపాయల పన్నులు, వివిధ రూపాయల ఆదాయం వచ్చినటువంటి దాన్ని మిగిలిన 6,000 కోట్లు ఉద్యోగుల జీతభత్యాలకి, పెన్షన్లకు సరిపోతుంది. దాంతో పాటుగా మిగిలిన 6,000 కోట్లు రేషన్ బియ్యము, ఉచిత గ్యాసు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇంకొక 6,000 కోట్లు వెళ్ళిపోతుంది. అంటే సుమారుగా 18 నుంచి 18,500 కోట్లు వచ్చిన ఎల్లా ఒక నెల తిరిగేసరికి అయిపోతా ఉన్నాయి. ఇది భారంగా తయారవుతుంది. కానీ రాష్ట్రం అంతా నడవాలంటే మిగతా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వీళ్ళ ఉద్యోగులకు సంబంధించి కార్యక్రమాలను అమలు చేయాలంటే సుమారుగా ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో 25,000 కోట్ల నుంచి 30,000 కోట్లు ఆదాయం అవసరం ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అట్లనే ఈ సమస్యల పరిష్కారం అయితే మరి దాన్ని దేవుడి మీద భారం వేసి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కార్మికులతో ఏం చర్చలు జరుపుతుందో నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉంటే పరిష్కారం చేసి కొద్దిగా ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత ముందుకు పోతామంటే సంతోషించవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 7,20,000 కోట్లు అప్పులు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తాను. సో అదేవిధంగా అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 7,20,000 కోట్లు అప్పు చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సుమారుగా 1,50,000 కోట్లు, అంటే సుమారుగా 8,50,000 కోట్ల నుంచి 8,70,000 కోట్లు అప్పు చేశారు. ఈ అప్పుకు సంబంధించి వడ్డీలే 6,500 కోట్లు నెలవారీగా వడ్డీ కడతా ఉన్నారు. సో ఈ అప్పులు తీర్చుకు వడ్డీలు కడుతూనే, అంటే మా ఒక కుటుంబానికి సంబంధించి కుటుంబంలో అప్పులు ఉన్నాయి, అది వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం చేసినప్పుడు అప్పులైన ఏదో కారణాల వల్ల మరి భార్య పిల్లల్ని కుటుంబాన్ని సాదుకుంటారు కదా. అట్లనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సుమారుగా 7,20,000, ఇది 1.5 లక్షలు, అంటే 8,50,000 కోట్ల నుంచి 8,70,000 కోట్ల రూపాయల దాకా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు ఉన్నమాట నిజమే, దాన్ని కాదనట్లేదు. కానీ మరి 8,50,000 కోట్లు, 8,70,000 కోట్లు అప్పులు తీర్చుకుంటూనే కుటుంబాన్ని పస్తులు పెట్టలేం కదా, రాష్ట్రాన్ని కూడా పస్తులు పెట్టలేం కదా. ఏం చేస్తావు, తల తాకట్టు పెట్టైనా కుటుంబాన్ని ఎట్లా చదువుకోవాలో రాష్ట్రాన్ని కూడా సాదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి సంక్షేమ పథకాలు, వడ్డీలు, మిత్తిలు అన్నీ కట్టుకుంటూనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్మించాలి. ఆశావాద దృక్పథంతో ముందుకు పోవాలి. అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విదేశీ నిధులను కూడా తెచ్చుకొని, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా నిధులు తెచ్చుకొని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనం ఈ మధ్యకాలంలో ఈ వారంలో ముఖ్యమంత్రి గారి ప్రకటన చూసినప్పుడు నన్ను విచిత్రంగా చూస్తున్నారు, అప్పులు అడిగితే నాకెళ్ళి విడ్డూరంగా చూస్తున్నారని ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడుతున్నారంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందో మనం తెలుసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి బిడ్డ దగ్గర నుంచి, ఈరోజు పుట్టినటువంటి బిడ్డ దగ్గర నుంచి పండు ముదుసుల దాకా, ముసలి వాళ్ళ దాకా ఒక్కొక్క తలకాయ మీద సుమారుగా 5 లక్షల నుంచి 7 లక్షల దాకా అప్పున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు కట్టాల్సిందే ప్రత్యక్ష పరోక్ష పనుల రూపంలో. సో దీన్ని పరిష్కారం చేసుకుని ముందుకు పోవాల్సి ఉంది. ఆదాయ వనరులు పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. సో చాలా ఆర్థిక ఏమంటారు దుబారా ఖర్చులను తగ్గించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నది. సో ఆ విధంగా నిధులను పెంచుకొని, విధులను పెంచుకొని, ఉద్యోగ ఉపాధిని పెంచుకొని, వివిధ రంగాల్లో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగంలో ఉత్పత్తులు పెంచుకొని, ఆదాయాలు పెంచుకొని రాష్ట్ర ప్రభుత్వం బలోపేతమై అప్పుల ఊబి నుంచి బయటకు వచ్చి స్ట్రెంథెన్ కావాల్సిన అవసరం ఉంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం కూడా తన వంతు కర్తవ్యంగా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.